నమస్తే, welcome to CLUE today news. ఉరివేసుకుని చావల్లా బ్రతకాలనే రిపీట్ ఉరివేసుకుని చావల్లా బ్రతకలేనా మన ఊరు మనబడి బిల్లుల కోసం ప్రజావాణికి వచ్చిన ఎస్ఎంసీ చైర్మన్లు ఒకవేళ బిల్లులు చెల్లించకుంటే స్కూల్కు తాళం వేస్తామని, 2 సంవత్సరాలు అయినా కూడా బిల్లులు చెల్లించరా అని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గానికి మన ఊరు మనబడి పెండింగ్ డబ్బులు చెల్లించండి, మేమేం పాపం చేశాం, హైదరాబాద్ సెక్రటేరియట్ కు 10 సార్లు పోయినామని, అప్పు ఇచ్చిన వాళ్ళు రోజు ఇంటి ముందు వస్తున్నారని, ఇబ్బంది పెడుతున్నారని కలెక్టర్ మరియు జిల్లా డీఈఓ చెప్పినందుకు మేము పనులు చేశామని, బిల్లులు చెల్లించకుంటే ఇదే బిల్డింగ్ లో ఆత్మహత్య చేసుకుంటామని, జిల్లాలో మన ఊరు మనబడి కింద కోట్ల రూపాయలు చెల్లించాలని తెలిపారు.
మాకు కూడా అందరు బీదలము అడుకొని తినే పరిస్థితి వస్తుంది. మాకు పుస్తకాలు తాడు కూడా పెట్టి భార్య పిల్లల బంగారు పుస్తకాలు కూడా మేము అప్పు చేసి కూడా మిత్రులు కడుతున్నాము. కనుక దయచేసి మాకు తొందరనే మన ఊరు మన బడి కింద చేసిన పాప నాకు మాకు తొందరగా బిల్లులు చెల్లించలేకుండా లేని పక్షం మేము ఇక్కడనే బిల్డింగ్ మీద ఎక్కి సచ్చే పరిస్థితి కూడా ఉన్నదని మేము కోరుకుంటూ ఈ లెటర్ ఇవ్వాలని ఈరోజు మేము వెళ్ళి వచ్చినాం.
ఇప్పుడు మీరు అప్పుడు పనులు జోహైనా చేసిరుగా.
ఒకరొకరు 10-10 లక్షలు రావాలి, 15 లక్షలు రావాలి, అన్ని అప్పులు చేసిన పరిస్థితి ఘోరంగా ఉన్నది మాది. మా పరిస్థితి ఇంతమంది ఉన్నామంటే మేము అంత బాధితులమే. ఇంకా చాలా మంది వచ్చేటోళ్ళు ఉన్నారు.
ఇంకా చాలా మంది ఉన్నారు వచ్చేటోళ్ళు.
ఆ.
దయచేసి మాకు ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు మేము పని చేసినాం కనుక ఇంత ఇబ్బంది అయితే మేము అనుకోలేము. లేకుంటే మేము చేయకుండా మేము చైర్మన్లం ఇట్లా అందరం కలిసి చేయకుండా కనుక మాకు భార్య పిల్లలు సతాయిస్తారు, అప్పులలో కూడా ఇంటికి వచ్చి బాధిస్తారు, వాళ్ళ ఫోన్లు లేపలే కూడా వస్తున్నాము, ఉరి వేసుకొని రావాలని పరిస్థితి మాకు వచ్చింది. కనుక మాకు దయచేసి వెంటనే బిల్లులు చెల్లించాలని మేము కోరుకుంటున్నాం.
అంటే కొడంగల్కి వచ్చినాయి ఇక్కడ.
కొడంగల్కి వచ్చినాయి సార్. కొడంగల్కి వచ్చి 2 నెలలు అయింది. కొడంగల్కి నియోజకవర్గంలో ప్రతి ఊరు మనబడి అడిగితే వేసి రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ ఏమన్నా వేసి అని చెప్తారు.
మళ్ళీ మీరు అడిగిరా ఆఫీసర్లను అడిగిరా?
DO office secretary కూడా పోయినాం సార్ మేము, ప్రజా దర్బార్ పోయినాం, సెక్రటరీ పోయిన వాళ్ళు కుల్లా ఆఫీసర్ చెప్తున్నారు మాకు సార్ ఆర్డర్ ఇచ్చిన మేము కొడంగల్కి ఇచ్చినామని చెప్తున్నారు సార్.
ఆ. అంటే కొడంగల్ గిటంగా
DO Narasimha Reddy sir కూడా పోయినాం, DO office education Narasimha Reddy commissioner సార్తో కూడా పోయినాం. నరసింహారెడ్డి సార్తో కూడా కలిస్తే అవును సార్ వేసిర్రు, మేమే పర్సన్ అవుతున్నాము, అక్కడ కొడంగల్కి వేసిర్రు, మీకు వేయలేరు, వేస్తాం కూడా పాటు ఈసారి 5-5 లక్షలు ఉన్న వాళ్ళకి వేస్తామని చెప్పి కూడా నెల అయింది. చెప్పి కూడా వేయడం జరుగుతలేదు. మేము పోతున్నాం, వాపసు వస్తున్నాం. హైదరాబాద్ ఇప్పటికి 10 సార్లు ఇట్లా సెక్రటరీకి పోతున్నాము, DO office Narasimha Reddy sir దగ్గరికి పోతున్నాము, ప్రజా దర్బార్కి పోతున్నాము. పోయి పోయి లాస్ట్కి చెప్పులు అరిగినంత వరకు పరిస్థితి ఉన్నదని మనం కోరుకుంటున్నాం సార్. మరి
అంటే ఇప్పుడు కొడంగల్కి వచ్చినాయి, మళ్ళీ వికారాబాద్ జిల్లాలోనే ఉంది కొడంగల్ గిటంగా.
కొడంగల్ కూడా వికారాబాద్ జిల్లాలో ఉంది, మాది కూడా వికారాబాద్ జిల్లాలోనే ఉంది. మేము పరిగి దోమ కులచేల మండలంలో, పూడూరు మండలంలో అందరం కలిసి పనులు చేసినాము. ఈ చేసిన పాపానికి మితిలు దాటలు చేస్తున్నాము. కనీసం 5-5 లక్షలు వేసిన విడుదల వారికి వేసినాము బయట పడే పరిస్థితి ఉంటుంది. అప్పుల పరిస్థితి ఉన్నది మాకు. ఇంతకుముందు చెప్పినాం కదా, పైసలు అంటే గవర్నమెంట్ సార్ ప్రొసీడింగ్ ఇచ్చారు మాకు, చేస్తామని చెప్పారు.
పైసలు ఎందుకు కట్టిరు మళ్ళీ మీరు? ఆ. ఆ.
కంపల్సరీ అకౌంట్ ఉన్నాయి మీరు అయినా నేను ఇప్పుడు కలెక్టర్ నారాయణ సార్, ఇంతకుముందు నారాయణ సార్ కూడా రెడీ అమౌంట్ ఉన్నాయి మీకు వేస్తాం, ఇట్లా పని చేయండి, ఇట్లా వేస్తామని చెప్పిండ్రు.
ఆ.
కలెక్టర్ కూడా మాకు ఆదేశాలు వచ్చి కూడా ఆదేశాలు జారీ చేసిరు అన్నట్టు.
ఆ.
DO madam కూడా వచ్చింది, మీకు పైసలు ఉన్న డబ్బులు తొందరగా చేయనని చెప్పి DO madam చెప్పింది. మళ్ళీ ఏఈ సార్ చెప్పిండు, డిఈ సార్ చెప్పిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నావు?
ఏం లేదు, మాకు దయచేసి పుణ్యం ఉంటుంది, మేము మాకు ఈ పైసలు వేసి ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మేము బీద పరిస్థితి, మేము పెద్ద లీడర్లం కావు, టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ బీజేపీ అని కాకుండా ఈ స్కూల్ చైర్మన్ పిల్లలు ఎన్నుకున్నటువంటి స్కూల్ చైర్మన్ కనుక వీళ్ళందరూ బీద పరిస్థితులు ఉంటారు.
ఆ.
అప్పు సప్పు చేసి పనిచేసినాం కనుక మాకు వెంటనే స్పందించి మాకు బిల్లులు వేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.